చాలా బాగుంది డిజైన్, కొత్తగా ఉంది.
ఇప్పుడు ఇది లేటెస్ట్ ప్యాటర్న్ అనమాట ఇది కూడా.
సో నార్మల్ ఎంబ్రాయిడరీ అయితే మిషన్ చేస్తుంది, కానీ మగ్గం వర్క్ కూడా చేస్తుంది. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి.
ఇది కంప్లీట్లీ హ్యాండ్ వచ్చేసి నెట్, ఓన్లీ డబుల్ నెట్ మీద హ్యాండ్, స్మాల్ హ్యాండ్.
ఓకే.
ఈ చైర్ పైన పెట్టలేకపోతే ఈ చైర్ ఇటు పెట్టి పెట్టాం మీద.
ఓన్లీ థ్రెడ్ తోటి వర్క్ చేస్తాం మనము. వర్క్ అయిన తర్వాత అడిషనల్ గా కుందన్స్ స్టోన్ అవి అతికిస్తారు. జస్ట్ ఇది ప్లెయిన్ ఎంబ్రాయిడరీ. సపోజ్ దీని కాస్ట్ వచ్చేసి మాక్సిమం ఫైవ్ హండ్రెడ్ నుంచి సిక్స్ సెవెన్ హండ్రెడ్ వరకు చార్జ్ చేస్తారు. ఇది వచ్చేసి ఫుల్ హ్యాండ్స్, ఇది బ్రైడల్ కలెక్షన్స్.
ఓకే. చాలా బాగుంది ఇది కూడా.
బ్యాక్ ఫ్రంట్ ఇలా వచ్చేసింది టోటల్ గా.
బేసిక్‌గా మీరు చెప్తే గాని తెలియట్లేదు మెషిన్‌లో చేశారు అని.
యా, ఇక్కడ ఏమి కూడా మనకు థ్రెడ్ లేదు, ఓన్లీ మగ్గమే ఉంటుంది.
అంటే అంత నీట్‌గా వచ్చింది.
ఇది వచ్చేసి నెట్.
హుహు.
ఇది నా శారీలో బ్లౌజ్, టూ హ్యాండ్స్ కి కూడా
సో, యూజువల్‌గా అయితే మగ్గం నెట్ పైన రాదు కదా! తెగిపోతుంది నెట్. సో అవును.
కొంచెం డెలికేటెడ్ గా ఉంటది. ఇది నెట్టెడ్ లో హ్యాండ్.
సో, బట్ట అనేది చిరిగిపోతదండి. సో, ఇదే స్పెషాలిటీ మనం మిషన్‌లో చేయించుకుంటే చూడండి ఎంత నీట్‌గా వచ్చిందో. సో, డైరెక్ట్ షోరూమ్ ఫినిష్ వస్తుందన్నమాట. సో, ఈ వర్క్ జస్ట్ హ్యాండ్స్, బ్లౌజెస్‌కే కాదు, మీరు ఏ ఫ్యాబ్రిక్ అన్నా చేయించుకోవచ్చు.
ఇది న్యూగా ప్యాటర్న్ చేసు ఎనీ ఫ్యాబ్రిక్ చేసుకోవచ్చు. సపోజ్ ఇప్పుడు ఈ డిజైన్ అనుకోండి, చాలా సింపుల్ గానే ఉంటుంది అనమాట.
ఆ!
అంటే వేసుకుంటే గ్రాండ్ గానే ఉంటుంది, మనకు చూడడానికి సింపుల్ గా ఉంది కదా, చాలా ఫాస్ట్ అయిపోతుంది.
ఓకే. చూడటానికి సింపుల్.
విదిన్ ఒక one one and half two hours లో అయిపోతుంది టోటల్ బ్లౌజ్.
ఓకే. అండ్ hands కూడా చాలా బాగా వచ్చింది గ్రాండ్‌గా.
ఇది మా చిన్న పాపది సారీ ఫంక్షన్ కానీ నేనే డిజైన్ చేశాను అనమాట.
ఓకే. Okay.
Hi, hello and welcome back to my channel. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ నోటిఫికేషన్ని మాత్రం క్లిక్ చేయడం మర్చిపోవద్దు. ఇవాళటి వీడియో వచ్చేసి సిరి గణేష్ ఎంటర్ప్రైజెస్ అండి. సో నైన్ ఇయర్స్ నుంచి వీళ్ళు ఈ బిజినెస్లో ఉన్నారండి. సో కొత్త కొత్త డెవలప్మెంట్స్ చేసి సో వీళ్ళు మగ్గం వర్క్ చేసే మెషిన్ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉందన్నమాట. సో యూజువల్గా ఎంబ్రాయిడరీ అయితే మీకు తెలిసిందే, సింపుల్ థ్రెడ్ ఎంబ్రాయిడరీ అయితే ఈ మధ్య బాగా ఫేమస్, బాగా ట్రెండింగ్ కూడా. అంతేకాకుండా సో చెయ్యితో మగ్గం చేస్తే minimum one week ten days పడే వర్క్ కూడా మనం ఒక టూ టు త్రీ అవర్స్లో ఫినిష్ చేసుకునే మగ్గం వర్క్ మెషిన్స్ అనమాట. సో చాలా ట్రెండింగ్ అండ్ చాలా ఎవర్ గ్రీన్ బిజినెస్ అని అయితే నేను చెప్పొచ్చండి. సో ఎప్పటికప్పుడు ఫెస్టివల్స్ వస్తాయి, పెళ్ళిళ్ళు వస్తూనే ఉంటాయి. సో the best business అండి. దీనికోసం అసలు బ్యాక్గ్రౌండ్ ఏం అవసరం లేదు, చాలా ఎడ్యుకేషన్ ఉండాలి, చాలా నాలెడ్జ్ ఉండాలి కూడా కాదు. వీళ్ళు ట్రైనింగ్ కూడా ప్రొవైడ్ చేస్తారు. మీకు ఎటువంటి డీటెయిల్స్ ఉన్నా, ఎటువంటి సో ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా కూడా స్క్రీన్ పైన ఉన్న నంబర్కి మీరు కాంటాక్ట్ అయిపోవచ్చండి. డైరెక్ట్గా కూడా విజిట్ చేయొచ్చు. కింద డిస్క్రిప్షన్లో కూడా నేను డీటెయిల్స్ అనేది ప్రొవైడ్ చేస్తాను. చాలా చాలా బాగున్నాయి కలెక్షన్స్ అయితే. సో ఎంత బాగా చేసుకోవచ్చు అనేది కూడా ఈ వీడియోలో చూపించాము ఎంబ్రాయిడరీ అనేది. Let's get to the video.
Hi అండి, అందరికీ నమస్తే. నా పేరు మహాలక్ష్మి అండ్ కంపెనీ నేమ్ వచ్చేసి సిరి గణేష్ ఎంటర్ప్రైజెస్. మన దగ్గర వచ్చేసి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ ఎక్స్క్లూజివ్ ఓన్లీ ఇది ఒకటే ఉంటుందండి. బ్రాండ్ వచ్చేసి ఎంహెచ్ అండ్ దీంట్లో ఎంబ్రాయిడరీ అండ్ మగ్గం వర్క్ మనం చేసుకోవచ్చు. ఇది అడ్రస్ వచ్చేసి సికింద్రాబాద్ అల్వాల్ సాయినగర్ కాలనీ అండి. అండ్ ఇప్పుడు మగ్గం work embroidery machines and embroidery machine రెండు కూడా Sankranti, new year and Christmas offers అనేది మా కంపెనీ ప్రొవైడ్ చేస్తుంది. The best and best offers అన్నమాట. సో ఎంబ్రాయిడరీ మిషన్స్ ఎవరైనా స్టార్ట్ చేయాలి బిజినెస్ అనుకుంటే తప్పకుండా మా స్టోర్ అయితే విజిట్ చేయండి.
సో ఎవరైనా ఇంట్లోంచి బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలనుకునే వాళ్ళకి బెస్ట్ అవుతుంది.
Yes ma'am.
Okay, so అంటే ట్రైనింగ్ అదంతా మీరు ఇస్తారా?
మెషిన్ కొంటే మెషిన్ కి ట్రైనింగ్, దీనికి సంబంధించిన మెటీరియల్ అండ్ వారంటీ ఇవన్నీ కూడా గైడెన్స్ ఉంటుంది కంపెనీ తరఫు నుంచి.
అండ్ ఎక్కడి నుంచి పర్చేస్ చేసుకున్న ట్రాన్స్పోర్టేషన్ అది ఫెసిలిటీ ఉంటుంది?
అన్నీ ఉంటాయండి. అండ్ ఇంకొకటి ఏంటంటే మాక్సిమం మేము త్రీ స్టేట్ వరకే ఇస్తున్నాం అనమాట, ఏపీ, తెలంగాణ అండ్ కర్ణాటక.
ఓకే, యూజువల్గా వ్యూవర్స్కి ఎంబ్రాయిడరీకి మగ్గంకి పెద్దగా డిఫరెన్స్ అనేది తెలీదు. సో చాలా మంది కలిపేస్తూ ఉంటారు కదా, సో మనకి ఏమైనా డిఫరెన్స్ చూపిస్తారా?
ఇది వచ్చేసి ఎంబ్రాయిడరీ అన్నమాట.
ఓకే
అంటే ఓన్లీ థ్రెడ్ తోటి వర్క్ చేస్తాం మనము. వర్క్ అయిన తర్వాత అడిషనల్ గా కుందన్స్ స్టోన్ అవి అతికిస్తారు. జస్ట్ ఇది ప్లెయిన్ ఎంబ్రాయిడరీ. సపోజ్ దీని కాస్ట్ వచ్చేసి మాక్సిమం ఫైవ్ హండ్రెడ్ నుంచి సిక్స్ సెవెన్ హండ్రెడ్ వరకు చార్జ్ చేస్తారు. నెక్స్ట్ మగ్గం వర్క్ అని చెప్పాను కదా, మగ్గం వర్క్ లో ఏంటంటే మనకు ఇలా టోటల్ గా బీడ్స్ అండ్ ఇక్కడ వేసాం కదా, ఇదంతా బీడ్ వర్క్ అన్నమాట. అండ్ ఇలాంటి బీడ్స్ అన్ని కూడా వేసుకోవచ్చు. ఇవి వచ్చేసి త్రీ డి పెటల్స్, ఇలాంటి పెటల్స్ కూడా మనం వేసుకోవచ్చు.
ఓకే,
అండ్ ఇక్కడ వచ్చేసి మొత్తం సింగిల్ బీడ్, ఇక్కడ వచ్చేసి double bead, two beads use చేసాము. అండ్ ఇలా ఇంకా త్రీ డి ఫ్లవర్స్ అటాచ్ చేసుకోవచ్చు. ఇలా ఫొటోస్ ఏదైనా ఉన్నా కూడా like children photos, wife and husband photos అవి కూడా మనం యాడ్ చేసుకుని హా యా అలాంటి మనం మన ఫొటోస్ పెట్టుకుని కూడా డిజైన్ చేయొచ్చు అనమాట.
వెడ్డింగ్ పిక్చర్స్ కూడా ఫర్ మెహందీ, సంగీతాలు. ఓకే, అండ్ బేబీ షవర్కి కూడా బాగా ట్రెండ్ అవుతున్నాయి. సో ఇది కూడా మగ్గం వర్క్లో ఒక మోడల్. ఓకే
ఇది కంప్లీట్ గా థ్రెడ్ వర్క్ వచ్చేసి మనకు మరి మగ్గం వర్క్ వస్తుంది. ఇది నార్మల్ గా ఎంబ్రాయిడరీలో రాదనమాట, ఇది డిఫరెంట్. ఇది ఏంటంటే కాస్ట్ కూడా మీకు డిఫరెంట్ ఉంటుంది. ఇప్పుడు నార్మల్ ఎంబ్రాయిడరీ వచ్చేసి మనకు సపోజ్ ఫైవ్ హండ్రెడ్ థౌసండ్ ఉంటే దీంట్లో వచ్చేసి మాక్సిమం ఇంకొక ఫిఫ్టీ పర్సెంట్ పెరగడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఇక్కడ మనం సెవెన్ హండ్రెడ్ ఏదైతే చేస్తున్నామో అక్కడ ఫిఫ్టీన్ హండ్రెడ్ లేదా ట్వెల్వ్ హండ్రెడ్ అలా చార్జ్ చేస్తాము.
ఓకే, అండ్ మన ఛానల్కి ఆఫర్స్ ఉన్నాయి కదా అండి, సో ఏంటి కరెంట్లీ ఆఫర్స్?
ప్రజెంట్ అయితే ఎవరైనా తీసుకోవాలంటే విజిట్ చేస్తే మా టీం వాళ్ళు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తారనమాట. అంటే డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటుంది. సో వాళ్ళకి ఏది నీడ్ ఉందో చూసి దాన్ని బట్టి దాని మీద ఏమేమి ఉన్నాయో చెప్తారు.
సో చాలా మంది మెషిన్ అనగానే ఓన్లీ సింపుల్ వర్క్ అవుతుంది, ఓన్లీ ఎంబ్రాయిడరీ అవుతుంది అనుకుంటారు. బట్ ఈ మిషన్ స్పెషాలిటీ మగ్గం కూడా చేస్తుంది. సో అలా కొన్ని వెరైటీస్ ఏమన్నా చూద్దామా?
ఎస్, సో ఇది మగ్గం మెషిన్ మీద చేసింది, మన ఎంహెచ్ బ్రాండ్ ఇదే మిషన్ మీద చేసాము. అండ్ ఈ వీడియోస్ అన్ని కూడా ఎవ్రీ డిజైన్ మాది సిరి గణేష్ ఎంబ్రాయిడరీ ఛానల్ ఉంది, యూట్యూబ్ ఛానల్. అందులో ప్రతి చేసిన వీడియో కూడా మేము రెగ్యులర్ గా అప్డేట్ చేస్తూనే ఉంటాం అనమాట. ఎవ్రీ డే ఒక న్యూ డిజైన్.
ఓకే
సో ఇది టూ బిట్స్ తోటి డిజైనింగ్ చేసింది అనమాట.
ఓకే. సో ఇదంతా మెషిన్ పైన వర్క్ చేసింది కదా, సో అంటే హ్యాండ్తో చేసినట్టే వచ్చింది కంప్లీట్గా.
యా సేమ్ ఉంటుంది. హా,
ఓకే,
ఇది వచ్చేసి సీక్వెన్ ప్లస్ బీడ్స్ ఉంటుందన్నమాట.
ఇదంతా చేయడానికి ఎంత టైం పడొచ్చండి?
ఇది చాలా ఫాస్ట్ గానే అయిపోతుంది. అంటే బీడ్స్ జస్ట్ రన్ స్టిచ్ లోనే ఉంటుంది కాబట్టి బీడ్స్ డిజైన్ ఎంత హెవీగా ఉన్నా కూడా ఫాస్ట్ గానే అయిపోతుంది.
Okay
ఇది maximum sequin and double bead వచ్చింది. ఈ వర్క్ అంతా కూడా చాలా హెవీగా ఉంది. ఇదంతా వర్క్ అయిన తర్వాత స్టిక్ చేస్తాం అనమాట కుందన్ అనేది.
ఓకే
మిగిలిందంతా మిషన్ లోనే అయిపోతుంది మనకి ఇది టోటల్ గా మొత్తము.
okay. సో యూజువల్గా అయితే హ్యాండ్ వర్క్ చేస్తే మినిమం ఒక వన్ వీక్ పడుతుంది.
ఆ ఇది ఏంటంటే మాక్సిమం వన్ డే లో one or two depends design బట్టి.
సో మనకి ఇది అయిపోతుంది.
సింపుల్ డిజైన్స్ అయితే డైలీ సపోజ్ ఇప్పుడు ఈ డిజైన్ అనుకోండి చాలా సింపుల్ గానే ఉంటుంది అనమాట. అంటే వేసుకుంటే గ్రాండ్ గానే ఉంటుంది, మనకు చూడడానికి సింపుల్ గా ఉంది కదా, చాలా ఫాస్ట్ అయిపోతుంది.
ఓకే, చూడటానికి సింపుల్.
విదిన్ ఒక one one and half two hours లో అయిపోతుంది టోటల్ బ్లౌజ్.
ఓకే, అండ్ హ్యాండ్స్ కూడా చాలా బాగా వచ్చింది గ్రాండ్గా.
ఇది మా చిన్న పాపది సారీ ఫంక్షన్ కన్నా నేనే డిజైన్ చేశాను అనమాట.
ఓకే ఓకే
అండ్ ఇది చాలా హెవీ వర్క్. ఇందులో థ్రెడ్ అనేది చాలా హెవీగా ఉంది కాబట్టి ఇది బాగానే టైం తీసుకుంటుంది, ఒక maybe six to eight hours.
okay, చాలా హెవీగా ఉంది. ఓకే
ఇది వచ్చేసి ఫుల్ హ్యాండ్స్, ఇది బ్రైడల్ కలెక్షన్స్.
ఓకే, చాలా బాగుంది ఇది కూడా.
బ్యాక్ ఫ్రంట్ ఇలా వచ్చేసింది టోటల్ గా.
బేసిక్గా మీరు చెప్తే కానీ తెలియట్లేదు మెషిన్లో చేశారు అని.
యా, ఇక్కడ ఏమి కూడా మనకు థ్రెడ్ లేదు, ఓన్లీ మగ్గమే ఉంటుంది.
ఇదంతా నీట్గా వచ్చింది.
అండ్ ఇంకొకటి ప్లస్ పాయింట్ ఏంటంటే మగ్గం వర్క్ లోన ఎంత కాస్ట్ పెట్టి చేయించుకున్నా ఒక్క బీడ్ ఏదైనా పోతే అది వర్క్ మొత్తం పోతుంది. నేను ఒకటి చేయించాను, నాకు చాలా డిస్టర్బెన్స్ అనిపిస్తుంది. అంటే బాగా హెవీ బాగుంది, బట్ అది హ్యాండ్స్ దగ్గర కట్ చేసినప్పుడు ఏంటంటే ఆ లైన్స్ మొత్తం పోతుంది, అది మనం అడ్జస్ట్ చేయడానికి కూడా రావట్లేదు.
ఓకే, ఒక్క థ్రెడ్ పోగు ఊడిపోయినా మొత్తం అంతా వచ్చేస్తుంది.
సో అది చాలా డిసప్పాయింట్. ఇందులో అది ఉండదు ఆ ప్రాబ్లం. ఎక్కడైనా మనం ఇక్కడ వద్దు అనుకుంటే ఇది కట్ చేసినా కూడా మనకి ఇక్కడికి ఇలాగే ఉండిపోతుంది అనమాట.
ఓకే, సో ఇది మిషన్ కాబట్టి సో ఒకసారి బ్యాక్ సైడ్ చూద్దాం మనం, థ్రెడ్ వర్క్ చూద్దాం, అంటే బ్యాక్ సైడ్ ఎలా వస్తుంది అనే స్టిచ్చింగ్.
నేను వేరేది చూపిస్తాను.
ఓకే, సో దీనికి ఏంటి అంటే ఒక పోగు పోయినా పర్వాలేదు, మనకి పక్క నుంచి మొత్తం డిజైన్ అంతా సో ఇలా కంప్లీట్ లాకింగ్ చాలా.
కంప్లీట్ లాకింగ్ ఉంటుంది ఇక్కడ, మనకి ఎక్కడ కూడా ఏం పోవడానికి ఉండదు. కట్ చేసినా కూడా అసలు ఏమేం పాడవ్వదు, మనకు డిజైన్ ఊడిపోతుందన్న ప్రాబ్లం ఉండదు,
ఓకే ఓకే, చాలా నీట్గా వచ్చింది వర్క్.
ఊడిపోతుందన్న టెన్షన్ ఉండదు ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే. ఇది ఫుల్ హ్యాండ్.
అండ్ ఇమ్మీడియట్గా అంటే తొందర తొందరగా ఫంక్షన్స్ ఉన్నాయి, తొందరగా చేయించుకోవాలి అనుకునే వాళ్ళకు కూడా వన్ డేలో అయిపోతుంది.
వన్ డే లో ఇవ్వచ్చు కస్టమర్ కి, వన్ డే టూ డేస్ అలా టైం తీసుకొని ఇవ్వచ్చు. అదే మగ్గం వర్క్ అయితే మనకు మినిమం వన్ వీక్ అలా ఇవ్వాలి, అండ్ ప్రైస్ కూడా హై ఉంటుంది.
వన్ వీక్ ఇంకా ఎక్కువ కూడా అవుతుంది.
హా, తక్కువ అనుకున్నా కూడా మినిమం వన్ వీక్ ఉండాలి.
ఓకే, మనకి చిన్న సింపుల్ వర్క్ ఎంత కాస్ట్ అవ్వచ్చు అండి ఒక చిన్న సింపుల్ వర్క్?
మినిమం ఎయిట్ hundred నుంచి స్టార్ట్ చేయొచ్చు.
ఓకే, మగ్గంలో. ఓకే, జస్ట్ ఎయిట్ హండ్రెడ్ నుంచి మగ్గంలో స్టార్ట్ చేయొచ్చు. చూడొచ్చు ఎంత హెవీగా వచ్చింది వర్క్.
ఇప్పుడు ఇలాంటిదైతే ఇది ఎయిట్ హండ్రెడ్ అలా వేసి ఇవ్వచ్చు. ఇది జస్ట్ మనకు ఒక టూ అవర్స్ బిలోనే అయిపోతుంది అనమాట.
ఓకే, చాలా సింపుల్గా ఉంది.
హ్యాండ్ కూడా ఇలాగే వచ్చేస్తుంది.
అవును అవును.
హెవీగా ఇష్టపడిన వాళ్ళకి ఇది సరిపోతుంది. అండ్ మనకు వచ్చేది షోల్డర్ ఇక్కడ వరకే కాబట్టి ఆల్మోస్ట్ ఇదే వేసుకున్నాక చాలా హెవీగా అనిపిస్తుంది.
ఓకే,
ఇది ఫుల్ హ్యాండ్ లక్ష్మీ లాకెట్.
చాలా బాగుంది ఇది కూడా.
ఇలా హెవీ ఆల్ ఓవర్ డిజైన్ కూడా మనకి ఇది మాక్సిమం త్రీ అవర్స్ లోనేమో టోటల్ వర్క్ అయిపోయింది ఇది.
Only three hours. Okay, and ఇవి డోరీసా?
లేదు, ఇవి just testing.
Okay okay, testing.
మా కస్టమర్స్ మిడిల్లో వస్తూనే ఉంటారు కదా, బీడ్స్ రన్ అయ్యేటప్పుడు థ్రెడ్ అడుగుతారు, థ్రెడ్ రన్ అయ్యేటప్పుడు బీడ్ అడుగుతారు, డిఫరెంట్ డిఫరెంట్ అట్లా డెమోస్ పర్పస్ అంతే.
ఓకే
సో ఇది హ్యాండ్ కూడా ఫుల్ గానే ఉంటుంది అనమాట. ఇది full hand.
okay, full hand complete మగ్గం వర్క్. సో చేయించుకుంటే around six to seven thousand ఈజీగా పడుతుంది ఈ బ్లౌజ్కి అయితే.
ఇది హెవీ. మనం మాక్సిమం మిషన్ లో ఒక త్రీ ఫైవ్ అలా చార్జ్ చేయొచ్చు, త్రీ ఫైవ్ ఫోర్ వరకు అయినా చేయొచ్చు.
ఓకే, సో అంటే Hand work fifty percent వరకు తగ్గు ఉంటుంది.
And first of all wash చేసినా మనకి ఇందులో ఏం పాడవడానికి ఉండదు కాబట్టి టెన్షన్ ఉండదు first of all main.
So పాడవదు, ఊడిపోదు అండ్ లాంగ్ లాస్టింగ్ కూడా.
సో ఇలాంటి డిజైన్ కూడా చాలా ఫాస్ట్ గానే అయిపోతుంది.
ఓకే, బాగుంది డిజైన్, వాటర్ డ్రాప్లెట్ లాగా వచ్చింది.
సో ఇది లాకెట్స్ పెట్టేసి లక్ష్మీది.
ఓకే, బాగా నీట్గా ఉంది వర్క్.
అండ్ ఇప్పటి వరకు అయితే మేము ఓన్లీ ఎంబ్రాయిడరీ బీడ్స్ లో ఇలా డిజైన్ చేసాము. ఇప్పుడు లేటెస్ట్ గా నెట్టెడ్ లోన ఇంకా కొంచెం అడ్వాన్స్డ్ గా
ఓకే,
ఇది వచ్చేసి నెట్. ఇది నా శారీలో బ్లౌజ్, టూ హ్యాండ్స్ కి కూడా
సో యూజువల్గా అయితే మగ్గం నెట్ పైన రాదు కదా, తెగిపోతుంది నెట్. సో అవును,
కొంచెం డెలికేటెడ్ గా ఉంటది. ఇది నెట్టెడ్ లో హ్యాండ్.
సో బట్ట అనేది చిరిగిపోతుందండి. సో ఇదే స్పెషాలిటీ, మనం మిషన్లో చేయించుకుంటే చూడండి ఎంత నీట్గా వచ్చిందో. సో డైరెక్ట్ షోరూమ్ ఫినిష్ వస్తుందన్నమాట. సో ఈ వర్క్ జస్ట్ హ్యాండ్స్ బ్లౌజెస్కి కాదు, మీరు ఏ ఫ్యాబ్రిక్ అన్నా చేయించుకోవచ్చు.
ఇది న్యూగా ప్యాటర్న్ చేసి ఎనీ ఫ్యాబ్రిక్ చేసుకోవచ్చు ఇందులో.
సో దాన్ని లెహెంగా, డిజైనర్ లెహెంగా లాగా కూడా చేసుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు అండి.
అండ్ అంతేకాదు ఇందులో మామూలుగా అయితే ఫోటో ఎంబ్రాయిడరీస్ అని అది కూడా ఇప్పుడు బాగా లేటెస్ట్ కదా.
అవి కూడా బాగా ట్రెండ్ అవుతున్నాయి. వర్క్ కూడా చాలా బాగుంది,
ఇది ఇన్నర్ నెట్టెడ్,
బాగా వచ్చింది.
ఇది టోటల్ గా ఇన్నర్ నెట్టెడ్ వేసి అవుట్లైన్ ఫ్రంట్ పట్టు మీదనే వస్తుంది. ఈ సైడ్ వర్క్ అంతా కూడా పట్టు మీదనే వస్తుంది. Only inner net.
okay,
ఇలాంటివి కూడా మనం మిషన్ లో చేసుకోవచ్చు.
ఓకే.
నాకు ఒక ఫీలింగ్ ఉండింది, ఇది రాదేమో మిషన్ లోనా అంటే, నేను ఒకవేళ వర్క్స్ చేయించుకోవాలని వెళ్ళినప్పుడు అన్ని అవే ప్యాటర్న్స్ ప్రింటెడ్స్ లో చూసిన, దేంట్లో చూసిన ప్యాటర్న్స్ అవి ఎక్కువ ఉన్నాయి అనమాట. బట్ లుక్ వైజ్ గా కూడా వేసుకున్న తర్వాత చాలా మంచిగా అనిపిస్తున్నాయి. అందుకనే నేను నా మిషన్ లో డెవలప్ చేయాలనేసి అది డెవలప్ చేశాను. సో హ్యాపీ, అంటే చాలా నీట్ గా మీరు కూడా చూసారు కదా. సో ఫస్ట్ కన్నా ఇవి చాలా ఇంకా డిఫరెంట్ గా ఉందన్నమాట.
చాలా నీట్. అవును.
సో
యూజువల్గా ఈ క్లాత్ వెరీ కామన్ మనం బయట చూస్తాం.
హా
ఇవి స్ట్రాంగ్ ఉంటుంది, సో బట్ట ఇలా చిరిగిపోదు. But net is completely unique and కొత్త వెరైటీ.
హా అండ్ ఇప్పుడు చాలా ఇంకా ఈ టెక్నాలజీ అనేది డిఫరెంట్ అన్నమాట. ఇప్పుడు చూసిన దానికన్నా ఇది ఇంకా అడ్వాన్స్డ్. సో ఎవరైనా అండ్ చెప్పాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ బిజినెస్ అనేది ఎవర్ గ్రీన్ అనే చెప్పొచ్చు. ఎందుకంటే ఎనీ టైం వర్క్ ఉంటూనే ఉంటది. లైక్ ఏదో ఒక సీజన్, ఏదో ఒక ఫెస్టివల్, ఏదో ఒక ఫంక్షన్ వస్తూనే ఉంటుంది.
ఫెస్టివల్స్, పండగలు, ఫంక్షన్స్, బర్త్డే పార్టీస్ వస్తూనే ఉంటాయి.
హా అండ్ పార్టీస్ అంటే మనం ఇలాంటి డ్రెస్సెస్ అయితే వేసుకుని వెళ్ళలేము, కంపల్సరీగా శారీనే కట్టుకోవాలి. కాబట్టి అది ఎంత శారీ కాస్ట్లీ అయినా కూడా వర్క్ లేదనుకోండి దానికి లుక్కే ఉండదు.
అవును
ఎంత సింపుల్ శారీ అయినా కూడా సింపుల్ వర్క్ వేసుకున్న బ్లౌజ్ కి అట్రాక్ట్ ఉంటుంది.
అవును.
కాబట్టి అందరూ అలా అలవాటు పడ్డం కాబట్టి ప్లెయిన్ ఎవరికి నచ్చట్లేదు. సో బిజినెస్ అయితే ఎవరి గ్రీన్ అయి ఉంటుంది. ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేయాలంటే హా ఇప్పుడు శారీకి కూడా పళ్ళుకి టాజిల్స్ కి కింద వర్క్స్ వేస్తున్నారు, అలా వేస్తున్నారు.
సో ఎంత ప్లెయిన్ శారీ వేసుకున్నా ఒక సింపుల్ వర్క్ కి బ్లౌజ్ వేసుకుంటే అవును అవును.
అండ్ బార్డర్స్ కూడా వేస్తున్నారు ఆల్రెడీ.
బార్డర్స్ కి కట్ వర్క్స్ లాంటివి కూడా డిజైన్ చేయించుకుంటున్నారు.
సో ఇంకా దీంట్లో ఏంటంటే మనం మిషన్ లోన లోగోస్ వేసుకోవచ్చు, టీ షర్ట్ బ్రాండింగ్ నేమ్స్ చేసుకోవచ్చు, క్యాప్ మీద, షూస్ మీద, అండ్ అడిషనల్ డివైజ్ యాడ్ చేసుకుంటే మనం ఏదైనా చేయొచ్చు అనమాట వర్క్స్ అనేది.
ఓకే ఓకే.
అండ్ ఈ బిజినెస్ స్టార్ట్ చేయాలని చాలా మందికి ఇంట్రెస్ట్ అయితే ఉంటుంది, అండ్ కొందరికి ఐడియా కూడా ఉండదు. బట్ ఈ బిజినెస్ ఎవరెవరు స్టార్ట్ చేయొచ్చు. లైక్ టైలరింగ్, వాళ్ళకి ఎడ్యుకేషన్ ఉండదు, టైలరింగ్ వచ్చు, బట్ వాళ్ళు కూడా స్టార్ట్ చేసుకోవచ్చు. అండ్ ఇదేంటంటే చిన్న పిల్లల నుంచి ముసలాళ్ళ వరకు కూడా స్టార్ట్ చేసుకోవచ్చు.
అవును
కొందరు గవర్నమెంట్ ఎంప్లాయీస్ రిటైర్డ్ అయ్యి కూడా వాళ్ళు కూడా ఇంట్లో ఉండి టైం పాస్ కి చేసే వాళ్ళు కూడా ఉన్నారనమాట.
అవును. దీనికి పెద్దగా ఎఫర్ట్ కూడా అవసరం ఉండదు.
అండ్ ఇంకొకటి ఏంటంటే ఇది కంప్లీట్లీ ఆటోమేటిక్, మనకి ఫిజికల్ స్ట్రెస్ ఏమి ఉండదు. And one time investment, regular గా మనం స్టాక్ తేవాలి, మళ్ళీ సేల్ చేయాలన్నా కష్టం ఉండదు. వన్ టైం ఇన్వెస్ట్ పెడితే కనుక మనం వర్క్స్ చేస్తుంటే రెగ్యులర్ గా ఇన్కమ్ అనేది వస్తూ ఉంటుంది, లైక్ శాలరీ లాగా.
అవును అవును.
And business up and down ఉన్నా మనకు టెన్షన్ ఉండదు. వర్క్ హెవీగా ఉన్నప్పుడు చేసుకుంటాము, లేదన్నప్పుడు రిలాక్స్ ఉంటాము, టెన్షన్ కూడా ఉండదు.
Okay
and ఇలాంటి బిజినెసెస్ కి లేడీస్ కి గవర్నమెంట్స్ కూడా లోన్స్ ఇస్తున్నాయి. ముద్ర లోన్ అని, లైక్ మోడీ కూడా పిఎంజీ లోన్స్ అని ఇలా అన్ని చాలా ఇస్తున్నారు కాబట్టి అవి కూడా ట్రై చేయొచ్చు.
okay
and మా కంపెనీ తరఫు నుంచి కొటేషన్ ఉంటుంది. అండ్ బజాజ్ కార్డ్ లేదా క్రెడిట్ కార్డ్ అవి ఉన్నా కూడా మేము కస్టమర్ కి ఎలిజిబిలిటీ ఉంటే అందులో కూడా ఇస్తాం అనమాట.
ఓకే. అండ్ కరెంట్లీ అయితే ఆఫర్స్ ఉన్నాయి. సో డెఫినెట్గా ఆఫర్స్ అయితే మిస్ అవ్వద్దు.
మిస్ అవ్వద్దు.
ఆఫర్ ఎప్పటి వరకు ఉందండి?
అండ్ సంక్రాంతి.
ఓకే, ఆఫర్ సంక్రాంతి వరకు.
అండ్ ఎంహెచ్ బ్రాండ్ వచ్చేసి ఐఎస్ఓ సర్టిఫైడ్ అన్నమాట, ట్రస్టెడ్ సీల్. అండ్ క్వాలిటీ కూడా చాలా నెంబర్ వన్ ఉంటుంది. అండ్ కంపెనీ సపోర్ట్ అనేది ఫుల్ ఫ్లెజ్డ్ గా ఉంటుంది. అండ్ లైక్ తీసుకున్న తర్వాత వాళ్ళు బిజినెస్ ఎలా స్టార్ట్ చేయాలి దగ్గర నుంచి ఒక ప్రొఫెషనల్ గా ఎలా చేసుకోవాలని అక్కడ వరకు కూడా మేము కంప్లీట్ గా గైడెన్స్ అనేది ఇస్తాము. అండ్ దీనికి సంబంధించిన కంప్లీట్ ఇన్ లైక్ మెటీరియల్ అవన్నీ కూడా మా దగ్గరనే ఉంటాయి. కస్టమర్ కి ఇన్స్టలేషన్, ట్రైనింగ్, వారంటీ, సర్వీసెస్ ఇవన్నీ కూడా మేమే చూస్తాం అన్నమాట. అండ్ ఈ బిజినెస్ ఇంకొకటి ఏంటంటే మనం లైక్ సెకండ్ సోర్స్ ఇన్కమ్ లాగా చేసుకోవచ్చు, లేదా పార్ట్ టైం బిజినెస్. మార్నింగ్ అంతా జాబ్ వెళ్ళి ఈవినింగ్ నైట్ వర్క్స్ చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. లేదు ఇప్పుడు సపోజ్ నేను టైలర్ అంటే ఆ వర్క్స్ చేసుకుంటూ కూడా ఇది కూడా చేసుకోవచ్చు అనమాట. Two businesses at a time చేసుకునే బెస్ట్ ఆపర్చునిటీ ఇది.
సో ఏమీ లేకున్నా హౌస్ వైఫ్స్ కూడా జస్ట్ స్టార్ట్ చేసుకోవాలనుకున్న the best option.
హా. ఉమ్, చాలా మంది ఉమెన్స్ ఏంటంటే బయట పోయి జాబ్ చేయాలంటే చిన్న పిల్లలు ఉంటారు ఇంట్లో, కొందరు ముసలి ఉంటారు, వదిలి వెళ్ళలేరు బయటికి.
అవును అవును.
సో అలాంటి వాళ్ళకి కూడా చాలా బెనిఫిట్ అన్నమాట ఇది. ఒక మిషన్ కనుక కొనుక్కొని మనం ఇంట్లో పెట్టుకొని బిజినెస్ స్టార్ట్ చేసుకుంటే ఇంట్లో ఉండే మనం మనీ ఎర్న్ చేసుకోవచ్చు.
ఓకే.